పెద్ద మాట్లాడు.
రాజారాంపేట, మేము వడ్లూరు, రాజారాంపేట వడ్లూరుమే కానీ మరి విజయమ్మ నా పేరు, నేలకొండ విజయమ్మ. నేను ఈ మన తులసి డబ్బాలు వాడిన తర్వాత నాకున్నది ఏంటంటే ఒళ్ళు అప్పుడు బాగా బరువు ఉండేది నాకు కొంచెం. ఆ బరువు అనేది చాలా తగ్గిపోయింది. బాగానే 2 నెలలు 3 నెలలు వాడిన దాన్ని. ఒక 20 రోజుల మట్టుకి 10 రోజుల దాకా భయం అనిపించింది. 10 రోజుల దాకా ఏముంది, విరేచనాలు బాగా పెట్టినాయి. అప్పుడు భయం వచ్చింది నాకు. భయం వచ్చినాక కూడా అది మళ్ళీ దానంతట నేనే ధైర్యం చేసుకున్నా, ఏమైనా కానీ అని ఇంకా తాగితేను ఇంకా మళ్ళీ మంచిగా కంట్రోల్కి వచ్చింది. గ్యాస్ అనే మాట లేదు, ఏమీ లేదు, ప్రాణం కూడా తేలిగ్గా అలకంగా ఉంది. ఇక నాకు ఆ ఒళ్ళు బరువు అనే మాట లేదనమాట. మట్టసంగా నాకు మంచిగా అనిపించింది.
మరి గ్యాస్ బిళ్ళ వేసుకుంటున్నారు ఇప్పుడు?
ఇంకా లేదండి, వేసుకోవట్లే.
ఇప్పుడు వేసుకోవట్లే. వేసుకోకపోయినా గ్యాస్ బిళ్ళ బంద్ చేశారు.
అసలు వేసుకోవట్లే. సూపర్గా అన్నీ అసలు నాకు అది ఒక్కటే పని చేసింది.
తులసి బాగా పనిచేసింది.
పనిచేసింది. మోకాళ్ళ నొప్పులు కాడ ఇంత ముందు ఉండేది, మరి ఎందువలన ఈ ఒళ్ళు తగ్గటానో నా ఒంట్లో అలకంగా ఉండి మంచిగా ఉంటాను కానీ ఆ నొప్పులు కూడా లేవు ఇప్పుడు.
ఓకే, మా నొప్పులు కూడా మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గినాయి.
లేవు.
ఓకే.
ఎందుకన్నా మనం మంచిగా ఉంది, ప్రాణం హాయిగా ఉంది, ఫ్రెష్గా ఉంది అనమాట.
ఓకే, ఓకే.